హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to our channel Blissful Retirement. Friends, మరి మన యొక్క ఛానల్కి మీరు ఇస్తున్నటువంటి ఆదరణకి నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి అందుగురించే మరి కొత్త కొత్త రకంగా కొత్త కొత్త విషయాలని మీకు అప్డేట్ చేసేందుకు నేను ప్రయత్నిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మహారాష్ట్రలో చూసినటువంటి తోటల్లో జామ తోటలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ జామ చెట్లు కూడా చూడండి ఎంత షార్ట్గా ఉన్నాయో. ఈ కాయలు లోపల కండంతా కూడా ఎర్రగా ఉంటుంది, అందుకే ఎంతో తీయగా ఉంటాయి ఇక్కడ జామకాయలు. సాకోరిలోని ఉపాసన బాబా ఆశ్రమం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎడం వైపున నాకు ఈ పెద్దలు కింద కూర్చుని పడిగాపులు పడి కూర్చోవడం నాకు చాలా బాధ కలిగించింది. ఏమిటా అని ఆరా తీస్తే పూనా నుంచి వచ్చే కంటి కంటి డాక్టర్ కోసం వారంతా వేచి ఉన్నారట. ఏదైనప్పటికీ ఆ పెద్దవారి కింద కూర్చోవడం నాకు బాధ కలిగించింది. అలాగే ఆ తర్వాత ఇదిగో మర్రి చోటు చూడండి, సాకోరిలో ఆ బాబా ఆశ్రమం ఉందన్నటువంటి పెద్ద ఎంతో వయసున్న మర్రి చెట్టు అది. ఆ తర్వాత రహతాలోని వీరభద్రస్వామి ఆలయానికి చేరుకున్నాం. ఈ వీరభద్రస్వామి ఆలయం గురించి చెప్పుకునే ముందు చూడండి, కుడివైపుని ఛత్రపతి శివాజీ గుర్రం మీద మరి కత్తి పట్టుకుని ముందుకు దూకుతున్నటువంటి ఛత్రపతి శివాజీ చాలా చూడముచ్చటగా ఉంటుంది ఈయన విగ్రహం. మహారాష్ట్రలో ఎక్కడ చూసినా సరే వీధి వీధిని వాడవాడలో శివాజీ విగ్రహం ఉండకుండా ఉండదు. మరి స్వతంత్ర మహారాష్ట్ర సామ్రాజ్యం కోసం ఆయన తన జీవితాన్ని అర్పించారు కదా, అందుకే ఆయనకి అంత ఖ్యాతి ప్రఖ్యాతి మహారాష్ట్రలో ఈ రోజుకి ఉంది. ఇక ఈ వీరభద్రస్వామి ఆలయం గురించి ఎందుకు ప్రత్యేకంగా చూపిస్తున్నాను అంటే చూడండి, వీరభద్ర దేవస్థానం. బాబాగారు తన వారి యొక్క జీవితకాలంలో రెండే రెండు చోట్లకి ఎక్కువగా వెళ్తూ ఉండరు. అది నీమ్గావ్, రహతా. ఈ రెండు కూడా షిరిడీకి నియరెస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఉంటుందన్నమాట. అందులో ఈ రహతా వచ్చినప్పుడల్లా బాబా గారు ఇక్కడ ఉన్నటువంటి వీరభద్రస్వామి ఆలయానికి తప్పకుండా వచ్చి అక్కడ కూర్చునేవారట. కొద్దిసేపు కూర్చొని విశ్రమించి వెళ్ళేవారట. వీరభద్రస్వామిని దర్శించుకుని అప్పుడు కానీ రహతా నుంచి షిరిడి వెళ్ళేవారు కాదు. మరి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో వీరభద్రస్వామికి బాబా గారు మనకి దీన్ని బట్టి తెలుస్తుంది. మేము వెళ్ళే సమయానికి ఇక్కడ రెనోవేషన్ వర్క్ జరుగుతుంది, అందు గురించి కొద్దిగా డేరాలు అయ్యి కట్టున్నాయి. మరి ఇదిగో ఇప్పుడు మీరు బాబాగారు కూర్చున్న ప్లేస్ను కూడా మీకు చూపిస్తాను. ఇదిగో ఇదే శ్రీ సాయిబాబా రహతా వచ్చినప్పుడు శ్రీ వీరభద్రాలయంలో ఈ స్థలంలో కూర్చున్నారు. అదిగో పటం ఉన్న చోట కూర్చున్నవారట. నేను ఫోటో తీస్తుంటే నా అదృష్టం కింద బాబాగారు స్వయంగా వచ్చారన్నట్టుగా మరి చూడండి లైటింగ్, చాలా సంతోషం వేసింది, చాలా ఆనందం వచ్చింది. ఆ తర్వాత మేము రహతాలను మరో ప్రదేశానికి చేరుకున్నాము, అదే kalpavruksham. బాబా గారు రహతా వచ్చినప్పుడల్లా ఈ kalpavruksham దగ్గర వరకు షిరిడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ వేచి ఉండేవారట. తర్వాత ఆయన యొక్క మిత్రుడు కుశాల్ చంద్ గారు తన యొక్క కుటుంబ సభ్యులతోటి భక్తులతోటి, మేళతాళాలతోటి, బాజా భజంత్రులతోటి ఇక్కడికి వచ్చి సాయిబాబా వారిని ఊరేగింపుగా తీసుకెళ్లేవారట. ఇది తరచుగా జరిగేటటువంటి విషయం. ఇదిగో చూడండి, అది ఎక్కడో లేదు, షిరిడి నుంచి అహ్మద్నగర్ వెళ్ళేటటువంటి మెయిన్ రోడ్లో, మెయిన్ రోడ్డును ఆనుకుని ఉంది. షిరిడి నుంచి ఐదు కిలోమీటర్లు మాత్రమే. ఈ వృక్షం రెండు వందల యాభై సంవత్సరాల వయసు కలదని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ బాబాగారు ఈ చెట్టు కిందే విశ్రమించేవారట. మరి ఈ చెట్టు ఎంత అదృష్టం చేసుకుందో అని చెప్పేసి నాకు అనిపించి ఆ చెట్టుని కౌగిలించుకుని మరి బాబాగారిని ఆలింగనం చేసుకున్నానని అని నాకు అనిపించింది. అటువంటి అద్భుతమైన ఫీలింగ్ నాకు కలిగింది. ఈ చెట్టు కాసేటటువంటి పూలు మీ అదృష్టం కొద్దీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పూలు కనుక దొరికినట్లయితే వాటిని మీరు ఒక ఎర్రని క్లాత్లో కట్టి ఇంట్లో ఉంచుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుందని అక్కడ వారు చెప్పడం జరిగింది. ఏమన్నా మరి కుటుంబంలో ఏమన్నా మనస్తాపాలు, ఇబ్బందులు ఉన్నట్లయితే అవి తొలగిపోతాయట. అందుగురించే ఈ కల్పవృక్షం అని దీనికి పేరు వచ్చింది. ఈ కల్పవృక్షం నిజంగానే మరి సాగర మదనంలో రాక్షసుల దేవతలు సాగరాన్ని వధించేటప్పుడు కల్పవృక్షం పుట్టిందని మనం పురాణాల్లో చదువుకున్నాం. ఆ కల్పవృక్షం ఇదే. ఇటువంటి ఈ జాతి ఆ జాతికి చెందినదే తప్ప ఇది వేరే వృక్షం ఏమి కాదు. ఎంతో మరి చూడండి, కాండం చూడండి ఎంత లావుగా ఉందో. ఇక్కడ కూర్చుంటే మరి ప్రశాంతత పొందటంతో పాటు మరి బాబాగారు కూర్చున్నటువంటి పవిత్రమైన పాదధూళి తాకినటువంటి ప్రదేశం కదా. తప్పకుండా షిరిడి వెళ్ళినప్పుడు చూడటానికి ప్రయత్నించండి. చాలా చక్కని సన్నివేశం ఇది. ఈ చెట్టు గురించి చాలామందికి తెలియదు కూడాను. అందుగురించే నేను తెలుసుకుని ప్రత్యేకంగా దీన్ని షూట్ చేసి మరి మన Blissful Retirement అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగో పూలవి, కల్పవృక్షానికి పూసినటువంటి పూలవి. మరి మరి కొత్త వీడియోతో త్వరలోనే మీ ముందు ఉంటాను. Bye bye.